ఉత్తరాంధ్ర ప్రాంతంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది ఇవాళ ఉదయాన్న. సో ఇప్పుడున్నటువంటి వివరాల ప్రకారంగా మనం ఒకసారి ఆ వీడియో గురించి మాట్లాడాలనుకుంటే, ఏదైతే శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ ప్రాంతంలో ఏదైతే వెంకటేశ్వర స్వామి ఇటీవల నూతనంగా నిర్మించారో ఆలయం వద్ద ఈరోజు ఉదయాన్నే తొక్కిసలాట జరిగి అప్రాక్సిమేట్లీ ఒక 10 మెంబర్స్ వరకు మృతి చెందారనే వార్త అయితే మాత్రం ఇప్పటి వరకు వివిధ ఛానల్స్లోనూ అలాగే సోషల్ మీడియాలోనూ తెలుస్తున్నటువంటి విషయం. అసలు అక్కడ ఏం జరిగింది, అసలు ఎంతటి ఘోరం జరగడానికి గల కారణాలు ఏంటి, అసలు ఎవరి నిర్లక్ష్యం ఏంటి అనేది ఒకసారి మనం ఇప్పటికున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారంగా మనం ఆ ఘటనపై మాట్లాడాలనుకుంటే, ఏదైతే శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ ప్రాంతంలో నిర్మించినటువంటి సుమారుగా 5 ఎకరాలలో వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మించారు. ఏదైతే పండా అనే భక్తుడు ఉన్నాడో తన సొంత స్థలంలో తమ సొంత నిధులతో సుమారుగా 10 కోట్ల వ్యయంతో ఆ యొక్క ఆలయాన్ని గత సంవత్సరం క్రితం ఆయన నిర్మించడం పట్ల, సో అది భక్తులకి ఈ ఇయర్ నుంచి కూడా అది అందుబాటులో తీసుకొచ్చి అక్కడ సాక్షాత్ వెంకటేశ్వర స్వామిని నెలకొల్పి అక్కడ భక్తులకి దర్శనం ఇచ్చేటువంటి భక్తిని చాటుకునే విధంగా ఆయన అయితే అక్కడ ఆలయాన్ని నిర్మించారు. సో ఆ ఆలయం పట్ల ఇటీవల కాలంలోనే సోషల్ మీడియాలో అటు ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్, వాట్సాప్లలో ఎవరైతే సోషల్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారో వాళ్ళందరూ కూడా దాన్ని బాగా ప్రమోట్ చేసి ఆ ఆలయం యొక్క ప్రాముఖ్యత, దానికి ఉన్నటువంటి సౌకర్యాలు, అలాగే అక్కడ ఉన్నటువంటి శాంతి ప్రశాంత వాతావరణాన్ని కూడా వివిధ మాధ్యమాల ద్వారా దాన్ని ఎలాగైతే ప్రమోట్ చేస్తారో, సో దాన్ని సోషల్ మీడియాలో భక్తులందరూ కూడా చూసి ఈరోజు ఏదైతే కార్తీక మాసంలో ఏకాదశి సందర్భంగా సాధారణంగా ఏకాదశి పర్వదినాన్న భక్తులందరూ కూడా వివిధ ఆలయాలకు వెళ్ళి దర్శనం చేసుకోవడం సర్వసాధారణంగా వస్తూ ఉంటుంది కాబట్టి, సో ఈ ఇయర్ అక్కడ కొత్తగా నిర్మించినటువంటి ఆలయంకి మనం వెళ్ళాలి, దర్శనం చేసుకోవాలనేటువంటి ఆలోచనతో అనుకోకుండా చాలా వేలాది సంఖ్యలో భక్తులు అక్కడ తరలి రావడం పట్ల కొంత అక్కడైతే మాత్రం కొంత తొక్కిసలాట జరిగే ఛాన్స్ ఉంది. సో అక్కడ కూడా ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు ఈ సంఘటన జరగడానికి కారణం ఏంటి అని అనుకుంటే, ముందుగా అసలు ఎంత జనాలు వస్తారు, ఇంత తొక్కిసలాట, ఎంత పరిస్థితులు వస్తాయనేటువంటి ఊహించిన విధంగా అక్కడ తగిన ఏర్పాట్లు చేయకపోవడమే ఈ ఘటనకి జరగడానికి గల కారణాలు అనేటివి చెప్తున్నటువంటి ఒక విషయం అయితే, ఒక విధంగా ఆలయ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో ఆయన సుమారుగా ఒక 80 ఏళ్ళు దగ్గర దగ్గర ఉన్నటువంటి పండా అనే భక్తుడు వెంకటేశ్వర స్వామి మీద భక్తితో తమ సొంత నిధులతో తన సొంత తలంలో ఆ ఆలయం కట్టుకొని నిర్వహణ చేస్తున్నటువంటి విషయంలో, సో ఇక్కడ ఎవరిని నిందించాలి, ఎవరిని దీనికి బాధ్యతలుగా చేయాలనేది పైన ఇప్పుడు కూడా అధికారులు కూడా ఏం చేయాలో అర్థం కావట్లేని పరిస్థితి. సో ఎవరైతే సుమారుగా 10 మంది లేదా 9 మంది అటు ఇటుగా చెప్తున్నటువంటి విషయం, సో 9 మంది 10 మంది వరకు అయితే మాత్రం మరణించినట్లయితే మాత్రం ఇక్కడ వార్తలు అందుతున్నాయి. సో ఈ విషయం పట్ల ఇప్పటికే నరేంద్ర మోడీ అలాగే సీఎం చంద్రబాబు నాయుడు ఇతర అధికారులు కూడా స్పందించారు. ఆల్రెడీ ఎవరైతే మృతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా 2 లక్షల ఎక్స్గ్రేషియా కూడా కేంద్ర ప్రభుత్వం ద్వారా నరేంద్ర మోడీ గారు ప్రకటించారు. సో ఈ ఘటన జరగడానికి గల కారణాలు ఏంటి ప్రధానంగా అనుకుంటే ఆలయ అధికారులు నిర్లక్ష్యం అనేటువంటి వినిపిస్తుందంటే ప్రధానమైనటువంటి వాదన. ఎందుకంటే భక్తులు వచ్చేటప్పుడు వాళ్ళకి ఏ విధంగా సౌకర్యం కల్పించాలి, వాళ్ళకి ఏ విధంగా దర్శనాన్ని పంపించాలి, ఒకవేళ అధిక సంఖ్యలో భక్తులు వస్తే ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలని దానిపైన ఎటువంటి చర్యలు లేవు. సో ఆలయ అధికారులు అలాగే ఆలయ సిబ్బంది కూడా నిర్లక్ష్యం వహించడం పట్ల ఈ యొక్క సంఘటన జరిగింది అనేటువంటి వాదన కూడా వినిపిస్తున్నటువంటి విషయం. సో ఏదైతే సంఘటన జరిగిందో దాని పట్ల ఇప్పటికే స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అచ్చెన్నాయుడు కావచ్చు, అలాగే ఎమ్మెల్యే శిరీష కావచ్చు, ఇతర అధికారులు కూడా కావచ్చు. సో అక్కడికి వెళ్ళి అక్కడ పరిస్థితులను చక్కదిద్దే ప్రయత్నం చేసి ఇప్పటికే పోలీస్ అధికారులు కూడా అక్కడ చేరుకొని ఏదైతే ఘటన జరిగిందో దానికి ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఎలాగా సిచ్యువేషన్ కంట్రోల్ చేయాలనేటువంటి చర్యలు కూడా చేపట్టి ఆల్మోస్ట్ ఆల్ అక్కడ క్లియర్ చేసేటువంటి పరిస్థితి కూడా మనకు కనబడుతూ ఉంది. సో ఇప్పుడు ఏదైతే మరణించిన వారి సంఖ్య 9 మందా 10 మందా లేదనుకుంటే ఇంకా పెరుగుతుంది అనేది కూడా ఇప్పుడు మనకి పూర్తిగా సమాచారం లేదు. కాబట్టి ఒకవేళ అదే సంఘటన పైన ఇంకా ఏదైనా అప్డేటెడ్ వివరాలు ఉంటే ఖచ్చితంగా మళ్ళీ ఇంకో వీడియో ద్వారా మీ అందరికీ కూడా తెలియజేసే ప్రయత్నం మేమైతే చేస్తాం.